Hello friends, welcome to Gurvigna's kitchen. ఇవాళ మనం బీరకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బీరకాయ పప్పు మనకి రైస్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం రాయలసీమ స్టైల్లో ట్రై చేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు పప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్, అలాగే ఒక టమాటో, అలాగే లేతగా ఉన్న ఒక బీరకాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, ఒక స్పూన్ కల్లుప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత విజిల్ చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఎక్కువగా నీళ్ళు ఉంటే సపరేట్గా తీసుకొని పప్పు బీరకాయని మాత్రం బాగా పప్పు గుత్తితో బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని తర్వాత పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బాండ్లీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని రెండు ఎండుమిర్చి వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని చిటపటలాడాక మనం ముందే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక
మనం ముందుగానే ఎనిపి పెట్టుకున్న పప్పు బీరకాయ మిశ్రమాన్ని కూడా వేసి.
బాగా ఉడికించుకోవాలి. చివరగా మనం కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పప్పు రెడీ అవుతుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Okay, thank you friends.